నేను తాటాకు చప్పుళ్లకు భయపడను. ఇది నిన్నటి రోజున pawan kalyan గారు ఇచ్చిన స్టేట్మెంట్. ఇప్పటిదాకా హరిహర వీరమల్లు ఆ సినిమా ప్రమోషన్లో చాలా చోట్ల మాట్లాడారు, చాలా ప్రెస్ మీట్లో ప్రెస్ను ఉద్దేశించి చాలా విషయాలు సినిమా గురించి అలా ఆయన గురించి కూడా చెప్పడం జరిగింది. అది నేషనల్ మీడియాలో కూడా ఇది టెలికాస్ట్ చేశారు. అయితే నిన్నటి రోజున success meet హైదరాబాద్లో జరిగిన దస్పల్లాలో జరిగిన సక్సెస్ మీట్లో pawan kalyan గారు మాట్లాడిన మాటలు చాలా చాలా ప్రశస్తమైనవని చెప్పాలి. ఎందుకంటే నేను తాటాకు చప్పుళ్లకు భయపడిన అంటేనే ఆ సినిమాలో వీరమల్లు కొన్ని కొన్ని డైలాగులు చెప్తూ ఉంటాడు. అలాంటి డైలాగ్ నిజ జీవితంలో ఆయన చెప్పాడు. నిజమే, ఆయన తాటాకు చప్పుళ్ళకి ఎప్పుడూ భయపడలేదు, అది దేనికి భయపడలేదు. ఆయన నోట్లోంచి ఆయన నేను తాటాకు చప్పుళ్ళు భయపడను ఎందుకన్నారంటే, ఈ సినిమాని కొంతమంది మోకలు అనవసరంగా బాయ్కాట్ చేయండి, బాయ్కాట్ చేస్తాము, బాయ్కాట్ హెచ్హెచ్ఎంవి hhvm అని ఏవో పెట్టుకుంటూ వచ్చారు. అవి ఆయన దృష్టికి వెళ్ళి వచ్చి ఉంటాయి. అందుకే దాన్ని వచ్చి బాయ్కాట్ చేస్తే చేసుకోండి, మీరు బాయ్కాట్ చేస్తున్న ఇటువంటి మాట మాట్లాడుతున్నారు అంటే భయపడుతున్నారు అక్కడ వచ్చిన అభిమానులు, అశేష మైన జర్నలిస్టులు అందరినీ ఉద్దేశించి చెబుతూ అందరికీ చేరాల ఉద్దేశంతో ఈ సినిమా సక్సెస్ మీట్లో దాన్ని చెప్పాలనుకున్న విషయాలు చాలా సూటిగా స్పష్టంగా చెప్పారు. బాయ్కాట్ చేసుకోండి, బాయ్కాట్ చేసుకున్నారంటే చేద్దాం అనుకున్నారంటే మీరు మనం ఎంత బలంగా ఉన్నాము అని చెప్పి అభిమానులకి అటువంటి మాటలకు కూడా కొంచెం సెన్సిబుల్ మాటలు కదా, కొంచెం జనం ఇలాగ మా హీరో సినిమాని బాయ్కాట్ చేయమంటున్నారని బాధపడతాం కాబట్టి ఆయన మనందరూ బాయ్కాట్ చేస్తే చేసుకోండి, ఇదైనా క్విట్ ఇండియా ఉద్యమం ఇది మీరు బాయ్కాట్ చేయడానికి అని చెప్పేసి మళ్ళా మరొక్కసారి అటువంటి వాగిన నోళ్లు మోయించారు. సినిమాతో ఏం చెప్పాలనుకుని చెప్తే నిన్న సక్సెస్ మీట్లో ఆయన మాట్లాడిన మాటలతో చెప్పారు. అలాగే అభిమానుల నుంచి సోషల్ మీడియాలో వచ్చే మాటలు మీరు పట్టించుకోకండి, వాటిని తిప్పి కొట్టండి. ఒకవేళ నెగిటివ్ టాక్ మనకు వస్తుంది, మనకు వచ్చిందంటే మనం చాలా బలంగా ఉన్నట్లెక్క అని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. నిన్నటి రోజున హరిహర వీరమల్లు రిలీజ్ అయిన సందర్భంగా అంతకుముందు 2-3 రోజులు అనేక చోట్ల విజయవాడ, మంగళగిరి, హైదరాబాదు, విశాఖపట్నంలో కూడా ఈ సినిమా గురించి ప్రమోషన్ కార్యక్రమాలు సార్ చాలా గట్టిగా చాలా టైం కేటాయించి అని చెప్పారు. ప్రతి చోట ఆయన ఏం చెప్పాలనుకున్నారో ఆ సినిమా గురించి అనే మాటలు ఎక్కడ కూడా మర్చిపోకుండా మొత్తం ఆయన వాణి, ఆయన బాణి, సినిమా ఏంటి అనేది మొత్తం భారతదేశం మొత్తం వెళ్ళిపోయింది వాస్తవం చెప్పాలి. కానీ నిన్న సక్సెస్ మీట్లో నిజంగా నాకైతే నేను తాటాకు చప్పుళ్లకు భయపడను, బాయ్కట్ ఏంటి సిగ్గులేని వాళ్ళు నాకు అర్థం కాదు, వాళ్ళకి ఎప్పటికప్పుడు గడ్డి పెట్టాలి, ఈయన మాటే కరెక్ట్.
సినిమాలో వీరమల్లు కత్తితో యుద్ధాలతోనూ సమాధానం చెప్తే ఇక్కడ తూటాల లాంటి మాటలతో సమాధానం చెప్పారు. ఇది ఒక్కటే కాదు, చరిత్రకారులకి ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి సనాతన ధర్మంపై జరుగుతున్న దాడి గురించి అన్నిటి గురించి చాలా చాలా ఆయన నాలెడ్జ్కి జోహార్లు, ఆయన దేశభక్తికి జోహార్లు, ఆయన సనాతన ధర్మకి జోహార్లు. సినిమా సక్సెస్కి హ్యాట్స్ ఆఫ్, ఇంకెందుకు తిరిగిలేదు. ఇంకా దీంట్లో ఇంకేం కావాలి, ఇంకేం కావాలి? సినిమా మొత్తం ప్రజలందరికీ చేరిపోయింది. ఏం చెప్పాలనుకున్నారో అంతర్లీనంగా ఆ సందేశం అందరి హృదయాలకి చేరి ఆ విషయం కూడా ఆయన మాట్లాడారు. ఇంకోటి, నేను జయాపజయాలను పట్టించుకోను, అది ఆయన ఫిలాసఫీ. ఎందుకంటే ప్రతి పనికి మన సామర్థ్యం నిరూపించుకోవడానికి ఇంకో అవకాశం ఎప్పుడే ఉంటుంది. నిజమే, ఒక తలుపు మూసుకుంటే ఇంకో తలుపు తెరిచి ఉంటుంది. అవకాశాలు ఎప్పుడూ తెరుచుకునే ఉంటాయి, క్లోజ్ అయిపోయి ఉండవు. అందుకనే నేను జయాపజయాలకి నిజంగా కూడా జయాపజయాలకి ఆయన పట్టించుకోవడం కాదు, జయాలకి పొంగిపోడు, అలాగే పరాజయాలకి ఎప్పుడూ కూడా కృంగిపోలేదు. అదే స్థిత ప్రజ్ఞత. మన మహాభారతంలో భగవద్గీతలో చెప్పినట్టు అటువంటి స్థిత ప్రజ్ఞత కలిగిన వ్యక్తి మన hero power star Pawan Kalyan, doubt లేదు. ఇక ఆ సందర్భంగా మాట్లాడుతూ కొన్ని విషయాలు చరిత్రలో కూడా ఆయన వెళ్ళాడు. అదేంటంటే, నేను చిన్నప్పుడు నేను పాఠ్యపుస్తకాలు చదువుకున్నప్పుడు జిజియా పన్ను అని విన్నాను అని ఒక మాట చెప్పారు. అలాగే మనల్ని ఈ మొఘలాయులు మనల్ని పరిపాలించింది కేవలం 200 సంవత్సరాలు. అది కాకుండా చాళుక్యులు, చోళులు, పల్లవులు, విజయనగర రాజులు, కృష్ణదేవరాయలు, రాయల ఫ్యామిలీస్ ఇవన్నీ వందలాది సంవత్సరాలు పరిపాలిస్తే చరిత్రకారులు వాళ్ళ యొక్క గొప్పతనాన్ని, వాళ్ళు సాధించిన విజయాల్ని, భారతదేశానికి వాళ్ళు అందించిన సేవల్ని, అలాగే ఛత్రపతి శివాజీ అని నేను చెప్పలే, అంతకుముందు చెప్పారు. ఇలాంటి వాళ్ళందరి చరిత్ర ఎందుకు విస్మరించారు, ఎందుకు పాఠ్యాంశాల్లో విద్యార్థికి అలాగే ప్రజలకి చేరుకోకుండా ఎందుకు చేశారు అనే విషయాన్ని కూడా ఆయన ప్రశ్నించారు. సినిమా ద్వారా ప్రశ్నించారు, నిన్న సక్సెస్ మీట్లో కూడా ప్రశ్నించారు. ఇది భారతదేశం మొత్తం అందరికీ చెప్పారు. ఇప్పటికీ కూడా పాఠ్యపుస్తకాల్లో Akbar the great, Babur the great అని చెప్పుకుంటున్నామే తప్ప ఏ కృష్ణదేవరాయలు is the great, అలాగే Cholas is the great, Gupta sir, Chandragupta sir great అని ఎందుకు చెప్పట్లేదని చాలా, అంటే నేను పదాలు ఆయన చెప్పినవి సేమ్ కాకపోయినా కంటెంట్ అయితే ఇదే. అది చరిత్రకారులు ఎందుకు చేశారు ఈ పనిని? ఆ ఔరంగజేబు గురించి మాట్లాడాలంటే ఈ రోజుకి చనిపోయి ఇన్ని శతాబ్దాలు అవుతున్నా కూడా చాలా సెన్సిటివ్గా ఫీల్ అవుతుంటాం, అయ్యి బాబోయ్ అన్నట్టుగా భయపడతాం, ఎందుకు ఇది అని అడిగారు ఆయన. దానికి అలాగా చరిత్ర మరి ఔరంగజేబు గురించి చెప్తున్నప్పుడు వన్ షేడ్ ఎందుకు చెప్పాలి, ఒకవైపు ఎందుకు చెప్పాలి, ఈ జిజియా పని గురించి ఎందుకు చెప్పకూడదని చెప్పారు. ఈ సినిమా కథ క్రిష్ మన రత్నం గారు వచ్చి నాకు చెప్తున్నప్పుడు ఇది ఎలా చేయాలి, ఎలా చేయాలి నేను చాలా ఆలోచించాను అని చెప్పి కూడా ఆ సందర్భంగా ఆయన చెప్పారు. చెప్పిన తర్వాత నేను అనుకున్న విజయం నాకు వచ్చేసింది అని కూడా ఒక మాట చెప్పారు.
అందుకే ఆయన success meetకి వచ్చాడు. ఏంటంటే ఔరంగజేబు చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కావు. ఔరంగజేబు గురించి ప్రతి పుస్తకంలోనూ లేదా ఈ మొఘల్ ఎంపరర్స్ వీళ్ళ గురించి, ఢిల్లీ సుల్తాన్ వీళ్ళ గురించి ఏదో చాలా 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 వాడు ఏదో భారతదేశానికి తగలేసి దాడి చేస్తే ఆ విషయాన్ని రాయడం మొదలెట్టి మానేసేసి ఇది ఒక కుట్రలాగా, చరిత్రకారుల కుట్రలాగా ఆ మొఘల్ ఎంపరర్స్ అంతా అయిపోయారు. వాళ్ళది అయిపోయిన తర్వాత కూడా, ఆ డైనస్టీస్ అయిపోయిన తర్వాత కూడా మన పుస్తకాల్లో మొన్నటిదాకా ఇప్పుడు ఏదో మారుస్తూ ఉంటున్నారు. ఎన్సీఈఆర్టీ నుంచి మార్పుకి శ్రీకారం చుట్టారు. ఈ దారుణాలు, అకృత్యాలు, అరాచకాలు చేసి హిందూ జాతి మీద, హిందూ మతం మీద విషం చిమ్మి జనాలు అత్యంత దారుణంగా, కిరాతకంగా హింసించి చంపి ఆడవాళ్ళని, మన ఆడవాళ్ళని, హిందూ స్త్రీమూర్తుల్ని మానభంగాలు చేసి చంపేసినటువంటి ఈ మొఘల్ ఎంపరర్స్ గురించి కీర్తిస్తూ వేణు Akbar the great, Babur the great వాస్తవాలు దాచేసి, వాస్తవాలు ఎందుకు ఏం ఆశించి చేశారో అప్పుడు తెలియదు. దాన్ని ఎన్నో ఏళ్ళుగా వచ్చినటువంటి 47 బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు వదిలిపెడదాం. ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్నేళ్ళు అయిన తర్వాత కూడా మన గురించి మనం చెప్పుకోలేని దుస్థితిలో, నిస్సహాయ స్థితిలో మనం ఉండడంతో ఇప్పుడు హరిహర వీరమల్లు అనే పాత్రలో pawan kalyan నిజ జీవితంలో సనాతన సారథిగా మన పవర్ స్టార్ కూడా దీన్ని అందుకున్నారు. దీంతో ఇంకా మనం ఏంటి, మన ధర్మం ఏంటి, మన సనాతన ధర్మం ఏంటి, మన పౌరుషం ఏంటి, పౌరుషం లేకుండా ఏదో భయపడి ఏంటి ఔరంగజేబు పేరు పెట్టుకుంటుంటే ఏదో వినేస్తారు, వాళ్ళు వినేస్తారు, వీళ్ళు వినేస్తారుగా. ఏ మన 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 వాళ్ళు, మన ఎంపరర్స్ కృష్ణదేవరాయల చరిత్ర ఎంత తెలీదా మనకి? కృష్ణదేవరాయలు, ఛత్రపతి శివాజీ ఎంతమంది ఎక్కడ భారతదేశాన్ని సుసంపన్నం చేసి ప్రజలందరినీ రామరాజ్యంలాగా పరిపాలించిన మహారాజులు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఈ చరిత్రలో మన విద్యార్థులు కనీసం పాఠ్యాంశాల్లో కాస్తంత చోటు కూడా చేసుకోలేకపోవడం కారణం ఏంటి? ఇది చాలా అన్యాయం. ఇప్పటికైనా ఈ తిరుగుబాటు వచ్చింది. ఈ ఆలోచనలకి జనాలు అనుకుంటూ ఉండొచ్చు ఇంతకు ముందు, కానీ ఆచరణలో పెట్టిన నాయకుడనండి, ఒక వీరుడనండి, ధీరుడనండి, ఏదనుకుంటే మన pawan kalyan గారు. దాంట్లో భాగంగానే అతని యొక్క దారుణాలు చేసిన ఔరంగజేబు, ముఖ్యంగా ఔరంగజేబు అత్యంత కిరాతకమైన. అతని చరిత్ర కూడా మనం లోలోతుగా చూస్తే ఆ తండ్రిని అన్న లేరు, తండ్రి లేరు, తల్లి లేరు, అందరినీ తన పదవీ కాంక్షతో, తన అహంకారంతో, దురహంకారంతో వాళ్ళని చంపేయడం ఔరంగజేబు. తమ్ముళ్ళు వరుసగా తమ్ముళ్ళైనా సొంత తమ్ముళ్ళైనా తండ్రిని తల్లిని జైల్లో పడేయడం, ఉచ్చం నీచం లేదు, నా నీ లేదు, దురాక్రమణలు, దురహంకారం, దుర్మార్గపు చేష్టలు. అచ్చంగా దుర్మార్గుడు అనే మాటకి అచ్చమైన నిలువెత్తు రూపం ఔరంగజేబు. ఇన్ని దశాబ్దాలైనా మనం చదువుకుంటుంటే అంత అసహ్యంగా ఉంది.
దాళ్ళు, హిందూ మతంపై దాళ్ళు అసలు నిస్సిగ్గుగా మన అంతకుముందే చూసాం చావా అనే సినిమా ద్వారా మనకు ఆ స్టోరీ. అప్పటిదాకా ఛత్రపతి శివాజీ కొడుకు సంభాజీ మహారాజు గురించి మన ఎవరికి తెలియదు. సినిమా ద్వారా మనకు తెలిసి ఇంత ఇంత నికృష్టుడా, అతన్ని మొత్తం ఇంత హింసించి 40 రోజులు రోజుకొక అంగాన్ని తీసేసి కట్ చేసి ముక్కలు ముక్కలు చేసి ఆ నదిలో కలిపేశాడు. ఇంత దుర్మార్గుడైన ఔరంగజేబు గురించి పాఠాలు మనం చదువుకోవాల్సిన అవసరం ఉందా? వాడి నిజ జీవిత చరిత్ర మనకి నిన్నటి వీరమల్లు సినిమాలో కల్పితమైన, అంటే వీరమల్లు పాత్ర కల్పితం కానీ ఔరంగజేబు దుశ్చర్యలు మటుకు కల్పితం కాదు. ఆ దుశ్చర్యలు అందులో కూడా కొన్ని సీన్లు చూస్తే హిందువులపై దాడి, ఏంటి హిందూ మతం నుంచి ఆ పరమతంలోకి వాళ్ళ మతంలోకి మారకపోతే పన్ను కట్టాలి. ఇదే ఈ కథకి జిజియా పన్నే ఈ కథకి ఆలంబనైంది, అది చెప్పారు. ఆ రకంగా సినిమా ద్వారా ఔరంగజేబు యొక్క దుశ్చర్యలు నేను తీసుకెళ్ళగలగడంలో నేను విజయం సాధించాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చేసాడు. ఇది మన సినిమా success meet కాదు, మన భారతదేశానికి కూడా ఆయన ఇచ్చినటువంటి అద్భుతమైన స్టేట్మెంట్స్. మన తీరు మారాలి, మన తీరు మారాలి, మన ఆలోచన మారాలి. మన ఇప్పటికీ ఔరంగజేబు గురించి మాట్లాడుకోవాలంటే తటపటాయిస్తూ సెన్సిటివిటీ, మరి అటువంటిప్పుడు వాడి దుశ్చర్యలు జిజియా పని గురించి మనం ఎందుకు చెప్పకూడదు? అద్భుతమైన ఆలోచనే ఈ సినిమాకి శ్రీకారం. ఆయన సనాతన ధర్మానికి కూడా అదే శ్రీకారం చుట్టిందని మనం అనుకోవచ్చు. ఒక మాట చెప్పాను, నేను నవలలు చదువుతాను కానీ నేను ఎప్పుడు దానికి హీరోగా నేను ఊహించుకోను అందులో పాత్రలకి. అలాగే ఇంకో మాట కూడా చెప్పారు, నేను యాదృచ్ఛికంగానే రాజకీయ రంగంలోకి వచ్చాను. ఈ ఆలోచనలన్నీ ఆయన నిజంగా ఆయన బాగా ఉక్కిరి బిక్కిరి చేసి ఉంటాయి. ఇటువంటి అన్ని చాలా ఎమోషనల్గా ఆయన ఫీల్ అయ్యి మన భారతదేశం ఏంటి, మన ధర్మం ఎందుకు ఈ స్థితిలో మనం చప్పగా చావ చచ్చి ఎందుకు ఉండాలి, ఆయన చాలా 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 దాని మీద పరిశోధనలు, ఆయన అంతరంగ మథనాలు, భారతదేశం, భారత మాత, దేశభక్తి, ఇవన్నీ ఆయన్ని ఒక ఈ సినిమాలో వీరమల్లు పాత్రగా వాళ్ళు చిత్రీకరిస్తే నిజ జీవితంలో ఒక నాయకుడిగా ఇటువంటి వాళ్ళని మనం ఏరి పారేయాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి అనే అద్భుతమైన ఆలోచనకు నిజంగా అది శ్రీకారం అయింది. ఏది ఏమైనా తర్వాత ప్రాంతీయ చిత్ర స్థాయిని జాతీయ స్థాయి దాకా తీసుకెళ్ళి మన తెలుగు రత్నం గారు, ఏం రత్నం గారు ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారికి నేను అండగా నిలవాలని నేను భుజం కాచాను. ఈ సినిమా కోసం నేను మాట్లాడాను, నాలో నా పర్పస్ సాల్వ్ అయింది. ఈ సినిమా ద్వారా ఔరంగజేబు యొక్క దారుణాలు ఈనాటి యువతరం మదిలో రగిల్చాను, పెట్టేశాను. నాకు అక్కడదైతే ఇక్కడ సినిమా పరంగా ఇది ఒక వ్యాపారం, దానికి ఎంతో ఆయన కష్టపడి వ్యయ ప్రయాసాలు కూర్చి శ్రమ కూర్చి ఈ సినిమాని నిర్మించారు. ఆయన కోసమే నేను అండగా ఉండాలనే నేను ఇలాగంగా చేశానని చెప్పి ఆయన గురించి చెప్పారు. తర్వాత ఆయన మాట్లాడుతూ ఒక ఈ సినిమాకి మైత్రి మూవీ మేకర్సు అలాగే ఈ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాతలు చాలా వాళ్ళ సపోర్ట్ ఇచ్చారని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. అలాగే మైత్రి మూవీ మేకర్స్లో ఒక ప్రొడ్యూసర్, ఇద్దరు ప్రొడ్యూసర్ ఉంటే ఒక రవిశంకర్ అన్న ఆయన, ఇంకో ఆయన నవీన్ అన్న ఆయన కూడా వాళ్ళు ఈ సినిమా సాధించిన విజయాలు చూసి ఫస్ట్ డే ఫస్ట్ షో చూసి ఈ సినిమా పొటెన్షియల్ ఏంటి, దీని స్టామినా ఏంటి మాకు అర్థమైపోయింది, చాలా అద్భుతమైన సినిమా అని చెప్పి ఒక ఆయన చెప్తే, మేము జాక్ పాట్ కొట్టినట్టు ఈ సినిమాతో అని చెప్పి ఇంకో ఆయన చెప్పారు. సరే, సినిమా దర్శకత్వం కృష్ణ గారి తర్వాత ఆయన పనుల వల్ల వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత తీసిన జ్యోతికృష్ణ గారు కూడా మా ఈ సినిమాకి ఇద్దరు హీరోలు అని చెప్పాడు ఆయన కృతజ్ఞతగా. ఒకరు మన వీరమల్లు పాత్రలో విజృంభించినటువంటి pawan kalyan గారు అయితే, మరొక పాత్రలో ఇంకొక విజయం ఆ క్రెడిట్ ఎవరికి ఇచ్చారంటే ఆయన కూడా తీసుకోలేదు, కీరవాణి గారికి ఇచ్చారు. నిజమే, నేను కూడా సినిమా చూసి మాట్లాడుతున్నాను. ఆ కీరవాణి గారి యొక్క బీజిఎం అలా అలా గూస్ బంప్స్ అంటారే, ఈయన చేసే సీక్వెన్స్కి, యాక్షన్ సీక్వెన్స్గా ఆ మ్యూజిక్ తోడైంది ఆ కాలంలోకి, ఆ పీరియాడిక్ అక్బర్ ఔరంగజేబు ఆ కాలంలోకి తీసుకెళ్ళాలంటే ఆ సంగీత పరంగా ఆయన చేయాల్సిన పని అంతా చేశారని చెప్పాలి. ఇంకా వీరమల్లు విజృంభణ గురించి తక్కువ మాట్లాడుకోవాలి, మా హీరోకి దిష్టి తగులుతుంది అనిపిస్తుంది ఇవన్నీ మాట్లాడుకుంటుంటే. కాబట్టి ఇక ఏఎన్ రత్నం గారు మాట్లాడేది ఇది ఒక సినిమా కాదు, ఇది ఒక చరిత్ర, ఇది ఒక చరిత్ర. ఈ రకంగా అందరి దగ్గరికి వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఒక మంచి సినిమా తీశాను, నాకు కూడా అన్ని రకాలుగా బాగుంటుందన్న సంతృప్తి నిన్నటి రోజున ఆయన ముఖంలో 100% కనపడింది. దీన్ని సాధించే రికార్డ్స్, కలెక్షన్స్ అవన్నీ ఈ కరెన్సీ రూపంలో కాదు, చైతన్యం, ప్రజల్లో ఒక చైతన్యం, ఒక దేశభక్తి, సనాతన ధర్మం అంటే ఏమిటి, ఆ సనాతన ధర్మాన్ని మనం ఎందుకు పరిరక్షించుకోవాలి, ఇలాంటి విషయాలు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఇక ఈ సినిమా గురించి కొంచెం మళ్ళా ఆశ కలగాలి అంటే సెకండ్ పార్ట్ కూడా ఉంటుంది. అందులో కూడా సినిమా అలాగ ఔరంగజేబు ఈయన ఇద్దరు తలపడినప్పుడు అక్కడ ఎండ్ చేశారు, బ్యాటిల్ ఫీల్డ్లో కలుద్దాం అన్నట్టుగా ఏదో వేశారు పార్ట్ 2. అది నిజంగా కూడా అయితే ఔరంగజేబుని ఏ రకంగా ఈయన దండించాడు, ఏ రకంగా ముప్పు తిప్పలు పెట్టాడు, బహుశా ఔరంగజేబు ఆ నెక్స్ట్ పార్ట్ కూడా ఇందులో చేసింది, ఇందులో అరాచకాలు ఇన్ని ఫస్ట్ పార్ట్లో చూపిస్తే సెకండ్ హాఫ్లో కూడా అతనికి ఏ రకంగా వణుకు తెప్పించాడు వీరమల్లు అనేది కనబడుతుంది మన ఆశకి. ఇది కూడా 25 to 30% అయిందనే విషయం కూడా నిన్నటి సక్సెస్ మీట్లో మనందరికీ తెలిసింది. ప్రేక్షకులు మొత్తం అన్ని చోట్ల యునానిమస్గా ఈ సినిమాని ఆదరిస్తున్నారు. ఇది రెగ్యులర్ కమర్షియల్ సినిమా కాదు, ఇది అలాగే మన తెలుగు వాళ్ళకు ఇంకోటికో కాదు, నిజంగా ఇది పాన్ ఇండియాలో రావాల్సిన సినిమా. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా చూసి తీరాల్సిన సినిమా. ఎందుకంటే మనకి దేశభక్తి అంటే ఎప్పుడో క్రికెట్ మ్యాచ్లో ఇండియా పాకిస్తాన్ తరపున ఆడుతున్నప్పుడే మనం గెలవాలనే ఉద్దేశంతో మనకు అప్పుడే దేశభక్తి వస్తుంది తప్పితే మిగిలిన లేదంటే మన పెహల్గాంలో ఆ ముష్కర్లు, ఉగ్రవాదులు, పాకిస్తాన్ సంబంధించిన వాళ్ళు మన అమాయక ప్రజలపై అకారణంగా దాడి చేసినప్పుడు కలిగింది ఒక వేడి. తప్పితే మిగిలిన విషయంలో దేశభక్తి అంటే ఏమిటి?
జనగణమన అంటే ఏమిటి, వందే మారతం అంటే ఏంటి, మన పోరాట యోధుల గురించి తెలుసుకోవాలని ఇంకోటి ఇంకోటి ఆ పరిజ్ఞానం తగ్గిపోతున్న రోజుల్లో మనలో మన భరతమాత, మన భారతదేశం, మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం అంటూ ఒక గొంతెత్తి నటండి, నేను ముందు నడుము కడతానని చెప్పి చెప్పడం. దీనికి తోడుగా అక్కడ కేంద్ర స్థాయిలో మన పెద్దలు కూడా అదే ఆలోచనతో నిత్యం ఉంటారు. కాబట్టి మన భారతదేశానికి మళ్ళా ఒక పూర్వ వైభవం, మళ్ళా ఒక స్వర్ణ యుగం. ఎందుకంటే మనకి శ్రీరామచంద్రుడు మన భారతదేశాన్ని పరిపాలించాడు కాబట్టి రామరాజ్యం అంటారు. అటువంటి రామరాజ్యం కావాలంటే మన సాంప్రదాయాలు, సంస్కృతి, సనాతన అన్నీ కరెక్ట్గా ఉండాలి, పరిరక్షింపబడాలి. ఇలాంటి దురాక్రమణదారులు వచ్చి మన నోరు నొక్కి, పీకలు నొక్కి ఇప్పటిదాకా కొంత మనం నష్టపోయాం. వచ్చే జాతులు నిర్వీర్యమైపోకుండా వీరులుగా ఉండాలి. ప్రతి ఇంట్లో ఒక వీరమల్లు రావాలి. ఇంకా మాట్లాడితే ప్రతి ఇంట్లో ఒక వీరమల్లు రావాలి. అప్పుడు మనం నిజమైనటువంటి ధర్మ పరిరక్షకులు, అందరూ ధర్మ పరిరక్షకులు అవ్వాలి. ఒక pawan kalyan గారు కాదు, ఆయన వెనకాల ఆయన సినిమా హిట్ అవ్వాలి జై జై కొట్టే ఫ్యాన్స్ కాదు, ప్రతి ఒక్కడు అవి ఒక వీర. ఆయన చెప్తుంటాడు, మహిళలు కూడా వీర మహిళలు కావాలని చెప్తుంటాడు. అందుకే జన సైనికులు, వీర మహిళలు, అందులోనే మనకు ఆయన యుద్ధం ఏంటో అర్థమైంది ఆ పార్టీలో. ఇదంతా జనసేన, జనమే ఒక సైనికులు అని చెప్పి అభిప్రాయం పెట్టారు. ఈ మన జనసేనాని నిన్నటి ఈ వీరమల్లు ఈ సక్సెస్ మీట్లో మాట్లాడిన మాటలకి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ, నిజంగా సినిమా చూస్తే ఎంత ఒళ్ళు పులకించిపోయిందో, అలాగే నిన్న ఆయన మాటలు సక్సెస్ మీట్లో వింటున్నటువంటి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు అంతటి ఆనందం కాదు, అంతటి చైతన్యాన్ని అందరిలో కలిగించిందని చెప్తూ, వీరమల్లు సినిమా విశ్వవ్యాప్తంగా మంచి మ్యాటర్తో, మంచి అంటే మంచి రేటింగ్స్ అవి అంటాం కదా, వాటితో అందరు మరి రేటింగ్లు ఎందుకు, ఎవరు సోషల్ మీడియా రాస్తారు రేటింగ్, అందరి హృదయాలు కొలగొడుతున్నాడు, అందరి హృదయాలు చైతన్యపరుస్తున్నాడు వీరమల్లు. pawan kalyan గారి యొక్క ఈ ప్రయత్నం ఒక అద్భుతమైన విజయానికి దారితీస్తుంది. మునుముందు కూడా ఎన్నో ఇటువంటి మనం చూడొచ్చు. పర్టిక్యులర్గా ఈ సినిమా మటుకు రెగ్యులర్ కమర్షియల్ ఫార్మేట్ కాదు. ఇది ఒక భారతీయుడికి, ఒక వీరుడు, ఒక సనాతన ధర్మ పరిరక్షణకే పరితపించి యుద్ధంలో ప్రాణాలు తెగించి పోరాడే ఒక యోధుడి కథగా మనం చూసాం. దీనికి సెకండ్ హాఫ్ కూడా వస్తే బాగుంటుందని అభిమానులు, చూసిన ప్రేక్షకుల అభిప్రాయం, అలాగే నా అభిప్రాయం. pawan kalyan గారికి ఈ తర్వాత ఈ సినిమా గురించి మాట్లాడకట్టి ఇవాళే ఈ మాటలు మనం మళ్ళా మాట్లాడుకుని మనం ఆనందపడాలనే ఉద్దేశంతో ఇంకా ఈ పండగ వీరమల్లు పండగ అలా జరుగుతుంది. ఎన్నాళ్ళు అలా జరుపుకుందాం, వారోత్సవాలు, మాసోత్సవాలు. ఈ సినిమా అందరి దగ్గరికి చేరాలి. మీరు కూడా చూసిన వాళ్ళు కూడా ఈ సినిమాని చూడండి. ఏవో డొంకలేనమ్మ వంకెట్టుకు ఏడుస్తున్నట్టు అలా కాకుండా ఈ సినిమాలో ఒక ఔన్నత్యం ఏంటి, సినిమాలో ఆ పర్పస్ ఏంటి, ఆ సినిమాలో ఆ పాత్రని ఒప్పుకుని చేయడానికి అనేది విషయాన్ని చెప్పి ఖచ్చితంగా ఇది మనకు మనం చెప్పుకోదగ్గ సినిమా. మన మౌత్ టాక్తో ఇది మరింత జనాలకి దగ్గర కావాలని కోరుకుంటున్నాను నేను. విజయం ఆల్రెడీ వచ్చింది, మరింత దగ్గరికి రావాలని కోరుకుంటూ మళ్ళా ఒక్కసారి చెప్తాను, pawan kalyan గారు మా నాయకుడు, మా కథానాయకుడు, మా రాజకీయ నాయకుడు, మా అందరినీ సంరక్షించే నాయకుడు. ఆయన తాటాకు చప్పుళ్ళకు భయపడను అంటే దాని ద్వారా మాకు సందేశం ఏంటంటే మీరు కూడా దేనికి భయపడక్కర్లేదు, మీరు బాధపడక్కర్లేదు, మీరు వెరవక్కర్లేదు, తిప్పి కొట్టండి ఇలాంటి పిచ్చి మాటలు, పిచ్చి స్టేట్మెంట్ అని ఆయన మనకి ప్రత్యక్షంగానే ఇచ్చాడు. కాబట్టి మనందరం కూడా ఈ సోషల్ మీడియా బాయ్కాట్ చేయడం, ఇలాంటి వాళ్ళని ఇప్పటికే సమాజం బాయ్కాట్ చేసింది, ఈ బాయ్కాట్ గాళ్ళని. కానీ అది వదిలిపెడదాం, విజయాన్ని సంపూర్ణంగా ఆనందిద్దాం. మన కళ్యాణ్ బాబు ఏం చెప్తే అది చేస్తూ ఆయన బాటలో నడుద్దాం. మంచి భారతదేశాన్ని, సనాతన భారతదేశాన్ని మనం నిర్మించుకుందాం. ఇది ఒక సినిమాతో ప్రారంభం కాదు, మొత్తం మీద మన లక్ష్యం ఇంకా ముందు చాలా చాలా ఉంది. ఇంకా చీడ పురుగుల సమాజం నుంచి ఏరియాలి. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కళ్యాణ్ బాబు ద్వారా జరగాలి. దాంట్లో మనం కూడా ఒక సమిధులు అవ్వాలని కోరుకుంటూ సెలవు.